Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ని వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 24వ భాగం. మత్తులో అసహనంగా కదులుతున్నాడు అభిరామ్. మూసుకున్న కళ్ళు ధారాళంగా వర్షిస్తుంటే కోపంతో బిగుసుకుపోతున్న చేతుల మధ్య బెడ్షీట్ నలిగిపోతుంది. అటువైపు చూసిన మనుకి అతనెందుకంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడో అర్థం కాలేదు. ఏవండి ఏవండి అని పిలుస్తున్నా అతనిలో చలనం లేదు. ఏం చేయాలో అర్థం కాక బెడ్షీట్ని గట్టిగా పట్టుకున్న అతని చేతుల్ని బలవంతంగా విడదీసి తన పక్కనే అతనికి ఆనుకున్నట్టుగా కూర్చుని ఒక చేత్తో కన్నీళ్లు తుడిచి మరో చేత్తో నుదుటి మీద చేత్తో తడుముతుంటే చల్లటి ఆమె చేతి స్పర్శకి అసహనంగా ముడిపడి ఉన్న అతని కనుపాపలు నెమ్మదిగా విడివడుతున్నాయి. తన చేతి నిండా ఉన్న గాజుల సవ్వడి అతని చెవుల్లో మృదుమధురమైన సంగీతంలా వినిపిస్తూ మరో లోకానికి తీసుకెళ్తున్నట్టుగా అనిపిస్తుంటే ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నాడు అభిరామ్. అతన్నలా తడుముతూ, ఎందుకింత డిస్టర్బ్ అవుతున్నావు? రౌడీలని భయంకరంగా కొట్టడం గుర్తొచ్చి ఈ 2 నెలల్లో ఒకరిని భయపెట్టడమే తప్ప ఏ రోజు నీ కళ్ళల్లో కానీ గొంతులో కానీ భయం అనేదే నేను చూడలేదు. అలాంటి నీ కళ్ళల్లో కన్నీళ్ళా? అంతలా నీ మనసులో ఉన్న బాధేంటి? ఏదైనా కలగన్నావా? ఏమైంది నీకు? అంటూనే అతని నుండి పక్కకు జరగబోయింది మను. ఆ కాస్త దూరమే భరించలేనట్టు ఆమె చేతిని గట్టిగా పట్టుకుని గుండెల మీద పెట్టుకున్నాడు అభిరామ్. ఆ పట్టుకోవడంలో అతని బాధ తెలుస్తుంటే అలానే అతని పక్కన కూర్చొని అనునయిస్తూ నుదుటి మీద తడుముతూ కూర్చుండిపోయింది మనస్విని. మోకాళ్లలో తలదాచుకుని కోనేటి దగ్గర కూర్చొని నీళ్లల్లోకి చూస్తున్న రాధకి 5 ఏళ్ల వయసులో జ్ఞాపకాలు కళ్ల ముందు మెదులుతున్నాయి. నీకోసం దేవుడి కుంకుమ తీసుకొచ్చాను రాధా, నీకు బాగా జ్వరం వస్తుంది కదా, ఇది పెట్టుకుంటే వెంటనే తగ్గిపోతుంది అని ఏడుస్తూ అంటుంది 5 ఏళ్ల చిన్నారి రాధ. కళ్లల్లో జ్వరం కనిపిస్తున్నా చిరునవ్వుతో, పిచ్చి రాధ, ఈ కుంకుమ పెట్టుకుంటే కాదు, డాక్టర్ ఇచ్చిన మందులేసుకుంటే జ్వరం తగ్గుతుంది. లేదు, నువ్వు పెట్టుకో, ఖచ్చితంగా తగ్గుతుంది. నేను శివయ్యకి దండం పెట్టుకున్నా, నీకు తొందరగా తగ్గిపోయి ఆ జ్వరం నాకు రావాలి అని.
రాధ అంటుంటే, అంత జ్వరంలోనే లేచి కొట్టానంటే ముఖం పగిలిపోద్ది. నా జ్వరం నీకు రావాలా? ఏమక్కర్లేదు, అదేదో పెట్టుకుంటాను, ఇలా ఇవ్వు అంటుంటే ఏడుస్తూనే నేను పెడతాను అంటూ బొట్టు పెట్టింది చిన్నారి రాధమ్మ. నవ్వుతూ, చిన్న జ్వరమే కదా రాధ, తగ్గిపోతుంది. నువ్విలా ఏడిస్తే అస్సలు బాలేదు. నా రాధ ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి. ఏది నవ్వు అంటుంటే నీకెలా ఇష్టమైతే అలానే ఉంటానంటూ కళ్ళు తుడుచుకుని నవ్వుతుంది రాధ. ఏ రాధ, ఇక వెళ్దాం పదా, ఇంకా ఎంతసేపు ఇక్కడ కూర్చుంటావు అని తన స్నేహితులు గుర్తు పిలుస్తుంటే ఎప్పుడో చిన్నప్పుడు జరిగిన సంఘటన కళ్ల ముందు మెదిలి కళ్ళు తుడుచుకుని వస్తున్నానంటూ బయలుదేరింది రాధ. సార్ సార్ అంటూ మాన్షన్ లోపలికొచ్చాడు మూర్తి. అప్పుడే అభి రూమ్ నుండి బయటకొచ్చిన మను మూర్తిని చూసి కిందికొచ్చింది. మెయిడ్స్ అంతా ఎవరి పనుల్లో వాళ్ళుండడంతో ఎవరు కావాలండి అంటూ ఎదురుగా వచ్చింది మనస్విని. మనుని పైనుండి కింది దాకా చూసిన మూర్తి, అబ్బా మేడం ఎంత బాగున్నారు, మా సార్కి పర్ఫెక్ట్ జోడీ అనుకుంటూ నవ్వుతూ చూస్తుంటే, హలో ఎవరండి మీరు? ఆ నమస్తే మేడం, నమస్తే. నా పేరు మూర్తి మేడం, అభి సార్కి రైట్ హ్యాండ్ లాంటి వాణ్ణి. అలాగా, కూర్చోండి. పర్లేదు మేడం, మీ మ్యారేజ్ అయిన ఇన్ని రోజులకి మిమ్మల్ని కలిశాను, చాలా హ్యాపీగా ఉంది. పెళ్లి హైదరాబాద్లో జరగడం వల్ల బెంగళూరులో ఎవ్వరూ పెళ్లికి వచ్చింది లేదు, మనుని చూసింది లేదు. అవును మేడం, సార్ ఇంకా ఆఫీస్కి రాలేదేంటి? పైగా ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. ఈరోజు అర్జెంట్ మీటింగ్ ఉంది అని మూర్తి అంటే, అది ఆయనకి ఫీవర్గా ఉంది, ఒక 2 డేస్ ఆఫీస్కి రారు. అయ్యో అవునా, కానీ మేడం మీటింగ్ చాలా ఇంపార్టెంట్. కావచ్చు, కానీ హెల్త్ అంతకంటే ఇంపార్టెంట్ కదా. నేను చెప్తున్నానుగా, ఆ మీటింగ్ని పోస్ట్ పోన్ చేయండి, ఆయన రికవర్ అయ్యాకే ఆఫీస్కి వస్తారు అని కొంచెం సీరియస్గా చెప్పింది మను. ఓకే మేడం, సార్ని ఒకసారి చూడొచ్చా? రెస్ట్ తీసుకుంటున్నారు, డాక్టర్ డిస్టర్బ్ చేయొద్దన్నారు అనడంతో, సరే మేడం నేను తర్వాత వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు మూర్తి. ఎప్పుడో మధ్యాహ్నానికి మెలకు వచ్చిన అభి టైం చూడగానే 1 గంట దాటడంతో, ఓ గాడ్ ఏంటి ఇంత టైం అయింది అనుకుంటూ లేవబోతుంటే ఒళ్ళంతా తూలినట్టు అనిపించింది. ఇలా ఉందేంటి అనుకుంటుంటే చేతికి బ్యాండేజ్, పక్కనే టేబుల్ మీద మెడిసిన్స్ కనిపించాయి. అప్పుడు కానీ రాత్రి జరిగిందంతా గుర్తు రాలేదు అభికి. ఇంతలో గుడ్ ఆఫ్టర్నూన్ అంటూ చేతిలో కాఫీ ట్రేతో వచ్చింది మనస్విని. తన వైపు ఒకసారి సీరియస్ లుక్ ఇచ్చి, నువ్వెందుకొచ్చావు ఇక్కడికి? అంటే మీకు బాబా ఫీవర్ వచ్చింది అందుకని. తమరు నాకు సేవలు చేయడానికి వచ్చాడా? సాటి మనిషి హెల్త్ బాలేక పడిపోయి ఉంటే సైలెంట్గా వదిలేసే అలవాటు నాకు లేదు. ముందు కాఫీ తాగండి, కొంచెం రిలాక్స్ అవుతారు అని అందిస్తే, నేను ఇంట్లో ఏమి తాగను తిననని నీకు తెలుసు కదా, దాన్ని విసిరి కొట్టకముందే ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పి టవల్ తీసుకుని బాతింగ్కి వెళ్ళబోయాడు.
అయ్యో, ఫీవర్ వచ్చి స్నానం చేయకూడదు అంటూ ట్రే పక్కన పెట్టి అడ్డంగా వచ్చి నిలబడింది మను. ఏయ్, ఎప్పుడేం చేయాలో నాకు తెలీదా? నేను బానే ఉన్నాను, బాత్ చేయకపోతే నాకు చిరాగ్గా ఉంటుంది అంటూనే తనని తోసేసి వెళ్ళిపోతుంటే తన ఎదురుగా నిలబడి, ప్లీజ్ అండి, ఎంత బాగున్నా స్పృహలో లేనంతగా ఫీవర్ వచ్చిందిగా, ఈ ఒక్కరోజు వద్దులేండి అని దీనంగా రిక్వెస్ట్ చేసింది మను. చిరాగ్గా బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్ ఆన్ చేశాడు అభి. కొద్దిగా కాఫీ తాగండి. వద్దు. ఏమీ తీసుకోకపోతే ఎలా? విసుగ్గా మొబైల్ తీసుకుని ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. ఓకేనా, ఇక బయలుదేరు అని మళ్లీ సిస్టంలో తలదూర్చాడు. సరేనని వెళ్ళబోతూ, నిన్న గుళ్ళో చిన్న దెబ్బే కదా తగిలింది, మరి ఇంత పెద్ద గాయం ఎలా అయ్యింది అని అడిగితే తన చేతిని లాక్కుని తన పని చేస్తూ, నీకన్నీ చెప్పాలా, ముందు బయటికి పో అని గట్టిగా అరవగానే, అది కాదండి అంటూనే చేతివైపు చూడగానే చేతులు కదిలించడం వల్ల బ్యాండేజ్లో నుండి బ్లీడింగ్ అవుతూ కనిపించింది. అయ్యో, మళ్ళీ బ్లీడింగ్ అవుతుంది అంటూ చెయ్యి పట్టుకోబోయింది మను. అయితే అయ్యింది, నువ్వు ముందు బయటికి పో, నేను అర్జెంటుగా మెయిల్ సెండ్ చేయాలి. కోపంగా చేతిని 2 రోజులు కదపకూడదని డాక్టర్లు చెప్పారు అని మను అంటే బెడ్ మీద కూర్చుంటూ, వాళ్ళలానే చెప్తారు, నువ్వెళ్ళు, నాకు పనుంది. ల్యాప్టాప్ పక్కన పెట్టి, ఒక 2 రోజులు మీ పని నాకు చెప్పండి, నేను టైప్ చేస్తాను. చిరాగ్గా, నా పని నువ్వు చేస్తావా? విసిగించకుండా వెళ్ళు. ఏ, ఇదేమైనా పెద్ద పనా? నేను కూడా ఎంబీఏ చేశాను, ఆ మాత్రం చేయలేనా? కొట్టానంటేనా అంటూ చెయ్యి ఎత్తగానే గట్టిగా కళ్ళు మూసుకుంది మను. తన కళ్ళలో కనిపిస్తున్న భయానికి ఎత్తిన చేతిని అలానే పెట్టేసి ముడిచిన కలువరేకుల్ని చూస్తూ ఉండిపోయాడు అభిరామ్. ఎంతకీ కొట్టకపోయేసరికి మెల్లిగా కళ్ళు తెరిచింది మనస్విని. ఛ అనుకుంటూ సైలెంట్గా కళ్ళు చేయి దించేశాడు. ప్లీజ్ అండి, ఇలానే చేస్తే చెయ్యి సెప్టిక్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ చేతిని పట్టుకుని తడుముతూ, ఈ ఒక్కసారికి నా మాట వినండి అంటే దవడ బిగబట్టి, పైకి అమాయకంగా కనిపిస్తావు కానీ నువ్వు చాలా మొండిదానివి అన్నాడతను. దానికి సైలెంట్గా తలోంచుకుంది మను. సరే చెయ్యి, ఎలా చేస్తావో చూస్తానంటూ బెడ్ మీద కూర్చున్నాడు. నవ్వి తనకి కొద్ది దూరంలో కూర్చుని ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకుని మెయిల్స్ అన్నీ సెండ్ చేస్తుంటే అభికి కొంచెం దూరంలో కూర్చున్నప్పటికీ తలస్నానం చేసి గాలికి ఎగురుతున్న ఆమె కురులు అతని ముఖానికి గిలిగింతలు పడుతుంటే మైకంగా కళ్ళు మూసుకున్నాడు. ఆమె వెంట్రుకల నుండి వస్తున్న కస్తూరి జవ్వాది సాంబ్రాణి అన్నీ కలగలిపిన పరిమళం అతన్ని మరో కొత్త లోకంలోకి తీసుకెళ్తుంది. మను ఎటువంటి షాంపూలు, ఫేస్ క్రీములు యూజ్ చేయదు. కేవలం న్యాచురల్ వే యూజ్ చేస్తుంది.
ఈ స్మెల్ మొన్న కూడా ఇదే వచ్చింది అంటే ఆ రోజు రాత్రి నా దగ్గరే ఉందా అని అభిరామ్ ఆలోచిస్తుంటే హెయిర్ పక్కకి జరిగి బ్లౌజ్ నుండి పాలరాతిలా మెరుస్తూ అర్ధనగ్నంగా కనిపిస్తున్న ఆమె నడుము అతని కళ్ళకి కనువిందు చేస్తున్నట్టుగా ఉంటే సో సెక్సీ అనుకుని చిన్నగా నవ్వుకున్నాడు. అయిపోయిందండి అని ఆమె వెనక్కి తిరగ్గానే తడబడుతూ ఏది ఇలా ఇవ్వు అని చెక్ చేసి మొత్తం కరెక్ట్గా ఉండడంతో ఆమెను వెళ్ళమన్నాడు. వెళ్తాను కానీ ఈ ల్యాప్టాప్ ఇవ్వండి. ఏంటి? ఇదుంటే మీరు మళ్ళీ వర్క్ అంటూ దాని మీద పడతారు. కోపంగా చూస్తూ నువ్విక నుండి వెళ్తావా లేదంటే నన్ను గెంటేయమంటావా? నిజంగానే గెంటేస్తాడని అర్థమై ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే వెళ్తున్న ఆమె చేతిని పట్టుకుని గట్టిగా వెనక్కి లాగడంతో ఒళ్ళో వచ్చి పడింది మనస్విని. తన నలానే వెనక్కి పడుకుని నడుం చుట్టూ చేతులేస్తుంటే కంగారుగా పైకి లేస్తూ ఏమైందండి? తను వెళ్లకుండా కౌగిలి బిగిస్తూ మొన్న రాత్రి నా దగ్గరికొచ్చావా అని అడిగాడు. అతని చేతులని దూరంగా తోస్తూనే తడబడుతూ అబ్బే అదేం లేదండి, నేనసలు మీ ఎదురుగా కూడా రావడం లేదు కదా అంటుంటే నీ తడబాడే చెప్తుంది నువ్వు అబద్ధం చెప్తున్నావని. కంగారుగా ఆహా నిజంగానే అని ఏడుపు మొహం పెట్టగానే తనని అమాంతం దగ్గరికి లాక్కున్నాడు అభిరామ్. గుండె గొంతులోకి వచ్చినట్టుగా అనిపిస్తుంటే వదలండి వెళ్ళాలి అని కష్టంగా అంది మను. కొద్దిగా కిందకి బెండై తన మెడ దగ్గర స్మెల్ చూశాడు. వెచ్చగా తగులుతున్న అతని ఊపిరికి ఏం చేస్తాడోనన్న భయం మొదలై కళ్లల్లో నీళ్లొచ్చేశాయి ఆమెకి. ఇంత న్యాచురల్గా నీ దగ్గర మాత్రమే అరోమా ఫ్లేవర్ వస్తుంది తెలుసా? I think ఆ రోజు నువ్వు నాతో చాలా క్లోజ్గా ఉన్నావు. ఎంతలా అంటే నీ బాడీ స్మెల్ నాలో కలిసిపోయేంతలా. Am I right? అనగానే ఆ రోజు అంత దగ్గరగా ఉన్నదానివి మరి ఈరోజు అంటుంటే కళ్ళల్లో నీళ్లొచ్చేశాయి మనకి. ఆ కన్నీళ్లకి మెల్లిగా ఆమెను చుట్టుకున్న తన చేతులు విడిపోతే కనుపాప నుండి జాలువరుతున్న ఆమె కన్నీటిని చేత్తో ఒడిసి పట్టుకుని నవ్వుతూ భయపడకు, నిన్నేం చెయ్యనులే అంటూనే తన పట్టు సడలించాడు అభిరామ్. లేడికి లేచిందే పరుగన్నట్టుగా అక్కడి నుండి పారిపోయింది మను. ధను అంటూ కేకేసిన రాజేంద్రకి ఏంటి నాన్న అంటూ వచ్చాడు ధనుంజయ్. మన దగ్గర ఊరి వాళ్ళంతా తీసుకున్న డబ్బులు వడ్డీతో సహా కట్టాలని కబురు పెట్టు అంటే, కానీ నాన్న ఉన్నట్టుండి అంత డబ్బులంటే వాళ్ళకి ఆ శర్మగాడికి మంచిగా చెప్తుంటే అర్థం కావట్లేదురా, అందుకే డోస్ పెంచుతున్నా, వెళ్ళి చెప్పు, లేదంటే వాళ్ళ ఇల్లు వాకిళ్ళు లాక్కొని బయటికి గెంటుతానని చెప్పు అనడంతో సరే నాన్న అని సాంబణ్ణి పిలిచి రాజేంద్ర చెప్పమన్నది చెప్పి పంపించాడు ధనుంజయ.
హలో మూర్తి, నేను బయలుదేరుతున్నాను. ఈవినింగ్ మీటింగ్ ఉంది కదా, దానికి అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేయి. కానీ సార్, మీటింగ్ క్యాన్సిల్ చేశాను. What, cancel చేశావా? అవును సార్, మార్నింగ్ మీకోసం ఇంటికి వచ్చాను, మేడం గారు మాట్లాడారు. ఏంటి? అవును సార్, మేడంతోనే మాట్లాడాను. మీకు హెల్త్ బాలేదని ఒక 2 రోజులు ఆఫీస్కి రారని చెప్పారు. మీటింగ్ గురించి కూడా చెప్పాను. హెల్త్ కంటే మీటింగ్ ఇంపార్టెంట్ కాదు, క్యాన్సిల్ చేయమన్నారు. సార్, మేడం చాలా మంచివారు, మీరంటే చాలా కేరింగ్ ఉంది. Your really lucky sir అని మూర్తి అంటుంటే గట్టిగా షడప్ అనగానే ఆ వాయిస్లోని బేస్కి అమ్మో అంటూ చెవ దగ్గరున్న ఫోన్ కాస్త కింద పడేశాడు మూర్తి. విన్నారు కదా ఫ్రెండ్స్, అతనితో ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా తెలియకుండానే భర్త అన్న బంధంతో అతనికి కేర్ తీసుకుంటుంది మను. మరి వీళ్ళిద్దరి కథ ముందుకెలా వెళ్తుంది? అభిరామ్కి మను అంటే ఇష్టమేనా? ఇష్టపడే పెళ్లి చేసుకున్నాడా? మరెందుకు తనతో ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనేది తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ చాలా బాగుంటుందండి. మీకు బాగా నచ్చినట్లయితే దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అలా అయితే మీకు 4-5 ఎపిసోడ్లు కంటిన్యూగా వచ్చేసే అవకాశం ఉంది. Thank you.